Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. మొత్తం మీద ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన డిఏను విడుదల చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది వెంటనే నెక్స్ట్ మంత్ శాలరీతో పాటుగా దాన్ని కలిపి వాళ్ళు ఇవ్వబోతున్నారు, అంటే ప్రభుత్వం ఇవ్వబోతుంది. సో ఇది మొత్తంగా కూడా ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ ప్రభుత్వంగా నిరూపించుకోవడానికి ఇది ఒక నిదర్శనంగా మనకు కనిపిస్తుంది. అండ్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ముందు ఈ రాష్ట్రం మొత్తంగా అప్పుల పాలు చేసి బీఆర్ఎస్ పార్టీ వెళ్ళిపోయింది, అంటే ప్రతిపక్షాలకు వెళ్ళిపోయింది. సరే, వాళ్ళు దానికి రకరకాల ఆర్గ్యుమెంట్ చేస్తుండొచ్చు, అది వేరే విషయం. మేము అప్పులు తీసుకొచ్చాము, పంచి పెట్టేశాము, తర్వాత సంపద సృష్టించాము, ఆ సంపద ఎక్కడుందో తెలియదు, అదొక దేవతా వస్త్రం, అదొక మిస్టరీ. సో సంపద సంగతి పక్కన పెడితే గత ప్రభుత్వం ఏ రకంగా ఎన్ని విధాలుగా ఖజానా ఖాళీ చేసి పారేసిన, అప్పులతో ముంచి పారేసిన రేవంత్ రెడ్డి మాత్రం దాన్ని గాడిలో పెట్టడానికి నానా యాతన పడుతున్న దృశ్యాలు, పరిస్థితి మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అంతకుముందు అంటే బీఆర్ఎస్ హయాంలో జరిగిన పనులకు సంబంధించిన కాంట్రాక్ట్ పనులకు సంబంధించిన బిల్లులు భారీగా పెండింగ్లో ఉన్నాయి. ఓకే, అదొకటి. రెండోది, సర్పంచులకు సంబంధించిన బిల్లులు కూడా అన్ని పెండింగ్లో పెట్టారు. ఫీజు రీఎంబర్స్మెంట్ మొత్తం బకాయిలే. తర్వాత ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన అన్నీ కూడా బకాయిలే, అన్నీ మొత్తం బకాయిలు పెట్టేశారు. అంటే ఈ చెల్లింపులు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు నేను చెప్పిన ఒక ఐదారే చెప్పాను నేను, ఇంకా చాలా ఉన్నాయనుకోండి. అంటే ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్కి సంబంధించి కావచ్చు, కాంట్రాక్టులు పని చేసిన తర్వాత వాళ్ళకి చెల్లించాల్సిన బిల్లులు కావచ్చు, సర్పంచ్లకు సంబంధించిన బిల్లులు కావచ్చు, ఈ ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించిన బిల్లులు కావచ్చు, ఇవన్నీ కూడా పెండింగ్లో పెట్టేసిన తర్వాత ఆ భారం అంతా వచ్చి రేవంత్ రెడ్డి మీద నెత్తి మీద పడింది, అదే కాంగ్రెస్ ప్రభుత్వం నెత్తి మీద పడింది. అసలే రాష్ట్రం ఆర్థిక పరిస్థితి అధోగతిగా ఉన్నప్పుడు, అష్ట కష్టాలు ఆర్థిక పరిస్థితి ఉంటే దీని నుంచి ఎట్లా బయటపడాలి అని అనుకుంటున్న దశలో ఉద్యోగులకు సంబంధించిన సమస్య వచ్చి పడింది. ఈ డిఏలు, రెండు డిఏలు బీఆర్ఎస్ హయాంలోనే పెండింగ్లో ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పుడు అది ఐదు డిఏలకు చేరిపోయింది. సో డిఏలు చెల్లించడం అంటే అదేం చిన్న విషయం కాదు. ప్రభుత్వం పైన ప్రతి ఏటా దాదాపు రెండు వేల కోట్లకు పైగా భారం పడే పరిస్థితి కూడా వచ్చింది ఇప్పుడు. తర్వాత ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత రిటైర్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేవి ప్రతి నెల ఏడు వందల కోట్ల రూపాయలు ఇవ్వవలసిన పరిస్థితులు ఉన్నాయి, సెవెన్ హండ్రెడ్ క్రోర్స్. సో ఇది కూడా ఉద్యోగులు డిమాండ్ చేస్తే ప్రభుత్వం ఒప్పుకుంది, ఇవ్వడానికి ఒప్పుకుంది.
అట్లాగే అధికారంలోకి వచ్చిన తర్వాత నిజానికి కేసీఆర్ అధికారంలో వచ్చే నాటికి అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నాటికి ఉన్న ఆర్థిక పరిస్థితి వేరు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఉన్న ఆర్థిక పరిస్థితి వేరు. అప్పుడు ఆయనకు చాలా వెసులుబాటు ఉండేది కనుక ఆయన చాలా విషయాలు చేయగలిగాడు. ఆయన ధనిక రాష్ట్రం అని చెబుతూ అడ్డగోలుగా సంక్షేమ పథకాల పేరిట, ఇంకొక పేరిట, బంధు ఆ బంధు ఈ బంధు అనే పేరిట రకరకాలుగా పంచిపెడుతూ పోయిన కారణంగా మొత్తం బిల్లులన్నీ కూడా పెండింగ్లో పడి పెట్టేశారు. ఎందుకంటే బిల్లులు పెండింగ్లో పెట్టిన కారణంగానే ఆయన రైతు బంధు కావచ్చు, కేసీఆర్ కిట్స్ కావచ్చు, లేకుంటే షాదీ ముబారక్ కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి సంక్షేమ కార్యక్రమాల పేరుతో ఉచిత పథకాల పేరిట ఆయన ఓటు బ్యాంకు రాజకీయాలను చాలా పకడ్బందీగా నడిపించాడు ఎవరు? కేసీఆర్. బట్ ఇక్కడికి వచ్చేవరకు ఏంటంటే రేవంత్ రెడ్డి ఈ పరిపాలన గాడిలో పెట్టడానికే చాలా సమయం పట్టింది, ఇది ఆర్థిక పరిస్థితి గాడిలో పెట్టడానికి. Then governance అంటే పరిపాలన బాగా నడవాలి అంటే ఉద్యోగుల మద్దతు చాలా అవసరం, ఉద్యోగుల సహకారం అవసరం. ఉద్యోగులు కనుక అసంతృప్తితో ఉంటే, సరిగ్గా పని చేయకపోతే ఈ దీనికి సంబంధించి అంటే మొత్తంగా పరిపాలన క్వాలిటీ పైన దాని ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కనుక రేవంత్ రెడ్డి ఏమైనా సరే మొత్తం మీద అన్ని రకాలుగా ఈ సమస్యలు పరిష్కరిస్తారని ఉద్యోగులకు హామీ ఇచ్చారు. ఆ మేరకే డిఏ కూడా విడుదల చేస్తున్నారు. Two thousand twenty four April నుంచి ఇప్పటిదాకా అంటే అధికారంలో సారీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత two thousand twenty four April అంటే ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జూన్లో ఉన్నాం. సో ట్వంటీ ఫోర్ ఏప్రిల్ వరకు దాదాపు పన్నెండు వేల మంది ఉద్యోగులు పదవీ విరమణ చేశారండి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు, ఎప్పటి నుంచి? Two thousand twenty three December నుంచి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎంతమంది రిటైర్ అయ్యారంటే పన్నెండు వేల మంది రిటైర్ అయ్యారు. ఈ పన్నెండు వేల మంది రిటైర్ అయితే వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఎనిమిది వేల కోట్ల రూపాయల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఇక్కడ నేను చెప్పదలుచుకు ఏంటంటే ఉద్యోగుల విషయంలో కూడా అంటే బీఆర్ఎస్ హయాము బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ చెప్పినా, కేటీఆర్ చెప్పినా, హరీష్ రావు చెప్పినా, మరొకరు చెప్పినా అరే బంగారు తెలంగాణగా ఎట్లా మారిందో, లేకుంటే రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఎట్లా మారిందో, లేకపోతే రాష్ట్రంలో పేదరికం పూర్తిగా ఎట్లా తుడుచుకు పెట్టుకుపోయిందో, లేకుంటే ఉద్యోగులంతా ఎంత హ్యాపీగా, ఎంత హాయిగా, ఎంత జాలీగా గడిపారో మనకు తెలియదు. వాళ్ళు చెప్పే విషయాలు వింటే మాత్రం మనం నిజంగా మంత్రముగ్ధులైపోతాం. కానీ ఇక్కడ వాస్తవ పరిస్థితులు చాలా భిన్నంగా ఉన్నాయి. చూడండి, ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ట్వంటీ త్రీ, ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పింది ట్వంటీ త్రీ డిసెంబర్ నుంచి మళ్ళీ చెప్పాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వ్యాలిడ్ పాయింట్ ఇది. Two thousand twenty three December నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు రిటైర్ అయిన వాళ్ళే, వాళ్ళకు సంబంధించిన అంటే పన్నెండు వేల మంది రిటైర్ అయితే వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు భారం రాష్ట్ర ప్రభుత్వం పైన అదనంగా పడుతోందంటే దాన్ని ఎక్కడి నుంచి రేవంత్ రెడ్డి తీసుకురావాలి, ఏం చేయాలి అనేది నిజంగా కూడా రేవంత్ రెడ్డికి ఒక అగ్ని పరీక్షనే మనం భావించాల్సి వస్తుంది. బట్ ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నష్ట ఎన్ని ఇబ్బందులున్నా కూడా ప్రభుత్వ ఉద్యోగులను, టీచర్లను, వాళ్లను ఆదుకోవడానికి ఆయన చాలా పట్టుదలతో ఉన్నట్టుగా మనకు కనిపిస్తోంది. Thank you very much.